ఇంకా రాదేంటి దివ్యా ఇంటి ఇక్కడ నాన్న రిటైర్ అయినలాగా పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా అమ్మం సార్ నేను సార్ హెడ్ కానిస్టబల్ రామ్మోహన్ గారు అబ్బాయిని ట్రైనింగ్కి వెళ్ళే ఉంది మీ దగ్గరకు వచ్చాను కూర్చో కూర్చో ఎలా హైదరాబాద్ లో పోస్టింగ్ వేశారు సార్ జాయిన్ అయ్యే ముందు మీ బ్లెస్సింగ్ సంతోషం రెండు మా అమ్మాయి రాధి నమస్తే అండి ఊళ్ళో అమ్మా నాన్నంతా బాగున్నారా బాగున్నారండి నాన్నగారు ఏం చేస్తున్నారు రిటైర్ అయిపోయారు కదండి పొలం పొలం అవి చూసుకుంటున్నారండి మీ అబ్బాయి అండి హలో ఐఎం సుబ్రహ్మణ్యం ఏసీపీగా రేపే జాయిన్ అవుతున్నాను ఏంటి సార్ అలాంటి టైం దగ్గర మీరేం చేయకపోవడం ఏంటండి అసలు ఆయన కొడుగా పుట్టడమే మీరు అదృష్టం మీరు టైం వేస్ట్ చేస్తున్నారు మీరు పని చేయండి మీరు ఐపీఎస్ చేయండి మీకు నేను హెల్ప్ చేస్తాను మీకు ఎనీ డౌట్ అర్ధరాత్రి అయినా సరే తలుపు కొట్టండి తలుపు కాదా ఐరన్ నీ తల మీద కొడితే దగ్గర వదిలిపోతుంది ప్రపంచంలో మీరు ఒక్కడే ఐపీఎస్ పాస్ అయినట్టు స్వీట్లు పట్టుకునింటికొచ్చాడు వాళ్ళు చూపించి ఈయన అన్నయ్య తిట్టడం డాడీని కలవాలంటే స్టేషన్కి వెళ్ళి చావచ్చుగా వారి కలపడమే ఎక్కువ ఇవ్వడం కూడా వచ్చినట్టున్నాడు వచ్చాడు నువ్వు కూడా వెళ్ళి నించో నీ కాళ్ళకి దండం పెడతాడు ఉంటాను సార్ నేను వెళ్ళి క్వార్టర్స్ అవి చూసుకోవాలి అలాగే బాబు వీలున్నప్పుడు లంచ్కి రా అలాగే సార్ ఎలా వెళ్తావు జీప్ ఇంకా రాలేదు అందుకని ఆటోలో వెళ్తాం ఎందుకు ఆటోలో వెళ్తాం బాబా డ్రాప్ చేస్తాడు వాసు ఎందుకులేండి ఆయనకైనా ఉందేమో ఆ ఖాళీగానే ఉన్నాడు నిన్ను డ్రాప్ చేస్తే కనీసం ఆ పది నిమిషాలున్నా బిజీగా ఉంటాడు వీరిని డ్రాప్ చేసిరా అలాగే వస్తానండి మంచిది వాసు ఒక నిమిషం పైకి చెప్పట్లేదు కానీ సెవెన్ ఇయర్స్ గా ఐపీఎస్ సెలెక్ట్ అవునందుకు మీ ఫాదర్ ఫీల్ అవుతున్నారా నన్ను చూడు డైరెక్ట్ గా సెలెక్ట్ అయ్యాను ఒకే అటెంప్ట్ ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి డోంట్ బి లేజీ ఆర్ ఇప్పుడు అనుకో తర్వాత సుఖపడతావు ఇప్పుడు అనుకో తర్వాత కష్టపడతావు ఇలా తిరిగేస్తే పనవ వాసు ఫ్యాంటాస్టిక్ అదర్ కొట్టేసా వాసు అది మీరు చేస్తారా అది నా వల్ల ఎలా అవుతుంది నాకు ఐపీఎస్ అంతే సారీ వాసు ఐఎం రియల్లీ సారీ చదువుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయని నాకు ఈరోజే తెలుసు ఇట్స్ ఓకే వెళ్దాం లేదు వాసు నీ ఇలాంటి టాలెంటెడ్ పర్సన్ లిఫ్ట్ ఇచ్చేంత గొప్పవాని కాదు నేను ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ బాయ్ అది వచ్చని నాకు తెలీదు పర్లేదండి మా నాన్నకేం కదా తెలీదు ఇంటి టాలెంట్ పెట్టుకుని ఎందుకు వాసు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు ఎవరు నేనా బలవారండి రెస్ట్ తీసుకోవడానికి టైం లేదు ఇక వేస్ట్ చేయడానికి ఎక్కడ ఉంది ఇప్పుడు సోనీ ఆడిషన్కి ప్రిపేర్ అవుతున్నాను దానికోసం డాన్స్ రిహార్సల్ చేస్తున్నాను ఆడిషన్లో సక్సెస్ అయితే ఫైనల్స్ కోసం సాంగ్ రెడీ చేస్తున్నాను ఫైనల్స్ సెలెక్ట్ అయితే ఆల్బమ్ చేయడం కోసం మ్యూజిక్ చేస్తున్నాను ఏంటి కొంచెం ఎక్కువ చెప్పానా రేపు ఒకసారి వచ్చి ఉండే చాలా తక్కువ చెప్పాలనిపిస్తుంది ఆ మాట నేను వచ్చి చూశాక చెప్తాను ఎవరు నన్ను మిమ్మల్ని ఇలా చూస్తే మా నాన్నగారు తెస్తారు ముందు మీరు లోపలికి ఓ ఓకే మీ డ్రైవింగ్ చాలా బాగుంది యాక్చువల్గా ఇంకా సూపర్ గా డ్రైవ్ చేస్తానండి మీరు ఉన్నారని ఒక లెవెల్లో చేశాను యాక్చువల్గా డ్రైవింగ్ లో చాలా స్టాన్స్ వచ్చండి నా వెల్లీ చూస్తారు మీరు కొంచెం బ్యాలెన్స్ తప్పిందండి మీరు ఉన్నారు కదా కొంచెం ఓవర్ కాన్షియస్ అయ్యాను అంతే నిన్ను చూస్తే నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు తెలియనక్కర్లేదు లోపలికి వెళ్ళండి ఏం చేద్దామని ఇంట్లోకి వచ్చావు ఏంటిది పోనీ నేం చెప్పనా సోనీ ఫైనల్స్ కి నువ్వు సెలెక్ట్ అయ్యావని కంపెనీ వాళ్ళు రాసిన లెటర్ ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేసిన వాణ్ణి అయ్యో పాపం అంటారు ఆకలేసిన ప్రతిసారి దొంగతనం చేసిన వాణ్ణి దొంగ అంటారు మరి నిన్నేమనాలి చెప్పు చెప్పరా ఏం చెప్పన్నా చిన్నప్పటి నుంచి మీరు చెప్పడం నేను వింటా ఈ ఇంట్లో అలవాటు అదే కదా ఏ స్కూల్లో జాయిన్ అవ్వాలో ఏ కోర్సు చదువుకోవాలో ఏ బట్టలు వేసుకోవాలో చివరికి నా తలమంట్రుక్లు ఎంత పొడుగుండాలో కూడా మీరే డిసైడ్ చేస్తారు నన్ను నాకు తెలియకడుగుతాను ఈ ప్రపంచంలో ఇంజనీరింగ్ మెడిసిన్ ఐఏఎస్ ఐపీఎస్ ఇవి చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారా మిగతా వాళ్ళ మనుషులు కరా మీ కోరికలు మీ అంబిషన్స్ ఎందుకు నాన్న మా మీద గురుస్తారు మీ నాన్న మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్ అవ్వని అడిగితే అయ్యారా మీకు ఇష్టం కాబట్టి అయ్యారు సచిన్ టెండూల్కర్ని ఇంజనీరింగ్ చేయాలని వాళ్ళ నాన్న అనుకుని ఉంటే ఇండియా గొప్ప క్రికెటర్ అని మిస్ అయ్యేది విశ్వనాథ్ ఆనంద్ని డాక్టర్ని చేయాలని వాళ్ళ అమ్మ కోరుకునుంటే ఇండియాకు గ్రాండ్ మాస్టర్ ఉండేవాడు కాదు ప్లీజ్ నేను ఎలా బతకాలనుకుంటున్నావు అలా బ్రతికివ్వండి చిన్నప్పుడు పిల్లల్ని వేలుపెట్టి నడిపిస్తారు వదిలేస్తే పడిపోతారేమోనని ఎప్పటికీ పట్టుకునే ఉంటే వాళ్ళు నడవలేని వాళ్ళుగా మిగిలిపోతారు నాన్న వదిలేండి పడతారు లేస్తారు మళ్ళీ పడతారు మళ్ళీ లేస్తారు కానీ గా వాళ్ళంతటా వాళ్లే నడుస్తారు అంటే మా హక్కు మా బాధ్యత బతకడం మాత్రం మీ ఇష్టమా మాకేం సంబంధం లేదా ఓకే సంబంధం లేదు ఒప్పుకుంటాను కానీ మీరేం చేస్తున్నారో తెలుసుకోవాలనే సరదా ఉండొచ్చు కదా రే చిన్నప్పుడు పిల్లలు ఏవో అడ్డమైన ప్రశ్నలు అడిగితే పెద్దవాళ్ళ మేము ఓపికే సమాధానాలు చెప్తాం ఇప్పుడు నేను అడుగుతాను అడ్డమైన ప్రశ్నలు కాదు అవసరమైన ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పు నువ్వు ఐపీఎస్ అవ్వాలని నేనంటున్నాను సింగర్ అవుతానని నువ్వు అంటున్నావు అవునా ఐపీఎస్ అవ్వాలంటే సివిల్స్ రాయాలి ట్రైనింగ్ తీసుకోవాలి మరి నువ్వు అనుకుంటా నీ అంబిషన్కి ఏం చేయాలి చెప్పు సోనీ మ్యూజిక్ కాంపిటీషన్కి అటెండ్ అవ్వాలి తర్వాత ఫైనల్స్లో సెలెక్ట్ అయితే సోనీ కాంట్రాక్ట్లో తీసుకుంటుంది ఫెయిల్ అయితే సరే సెలెక్ట్ అయ్యావు అనుకుందాం తర్వాత కంపెనీ వాళ్ళు మాతో ఓ ఆల్బమ్ రిలీజ్ చేస్తారు ఆ ఆల్బమ్ సక్సెస్ అవ్వకపోతే నువ్వు చెప్తున్నాంటో నీకే నమ్మకం లేదు ఇదైతే అది అదైతే ఇంకోటి ఏది అవ్వకపోతే నేను అడిగే ఏ ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు కానీ నేను చెప్పే ప్రతి దానికి నా దగ్గర సమాధానం ఉంది నువ్వు ఐపీఎస్ అవ్వకపోతే ఎస్ఐ సెలక్షన్ పంపిస్తాను అది కూడా అవ్వకపోతే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తో అట్లీస్ట్ ఒక కానిస్టేబుల్ జాబ్ వేయించగలను కానీ నువ్వు సింగర్ గా సక్సెస్ అవ్వకపోతే ఏం చేయగలవు నీ జీవితం నీ ఇష్టం కావచ్చు కానీ అది మాతో కలిసి బతకాలా విడిపోయి ఉండాలా అనేది నా ఇష్టం నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకో నేను చెప్పిన మాట వింటావో జనం నీ పాట వినాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో కానీ ఈసారి బయటకు వెళ్తే మళ్ళీ లైఫ్ లో ఈ ఇంట్లోకి రాలేవు ఫైవ్ మినిట్స్ ఫైనల్స్ సెలెక్ట్ అయ్యాం ఈవినింగ్ ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం వేరే ప్రోగ్రాం ఏం పెట్టుకోదు మ్యూజిక్ కంటే ఏది ఇంపార్టెంట్ గా తండ్రికి భవిష్యత్తుకి భయపడినవాడు జీవితంలో పైకి రాలేడురా రా నీకు రెండిట్లో ఏదన్నా గౌరవం లేదు నువ్వు బాగుపడవురా Vou que